Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ప్రస్తుతం ఏంటంటే బంగారం పేరు ఎత్తితే కనుక మనకి గుండెల్లోని భయం పడుతుంది. ఎందుకంటే దాని రేటు రోజు రోజుకి రోజు రోజుకి పెరుగుతుంది. నేను ఒక నెల క్రితము ఒక గ్రామ్ బంగారం వచ్చేసి 9,460 రూపాయలకైతే కొన్నాను. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి 10,190 రూపాయలు ఉంది. అది 22 క్యారెట్లు. అంటే దగ్గర దగ్గర నెలలోని మనకి 700 రూపాయలు డిఫరెన్స్ అనేది వచ్చింది. ఇలాగా బంగారం రేట్ అనేది పెరిగిపోతుంది. మనకేంటంటే బంగారం కావాలి, కొనుక్కోవాలి, అది ఒక మనకి పెట్టుబడి అయితే, కానీ కొనుక్కోవాలంటే మనకి రేట్ అనేది అందుబాటులో లేదు. అలాంటప్పుడు మనము ఎలా కొనుక్కోవాలి, ఎలా సేవింగ్స్ అనేవి ప్లాన్ చేసుకోవాలి అన్నదైతే నేను ఒక వీడియో అయితే చేశానండి, లాంగ్ వీడియో. అది కింద లింక్ అయితే ఇచ్చేస్తున్నాను, ఒక్కసారి వెళ్ళి వీడియో అయితే చెక్ చేసేయండి. ఇలాగా సేవింగ్స్ అనేవి ప్లాన్ చేసుకొని కొనుక్కోవడం వల్ల మనము బంగారాన్ని తేలిగ్గా అయితే కొనుక్కోవచ్చు. కానీ రేటు పెరుగుతుంది కదా అని కొనడం మానేసామనుకోండి, ఎప్పటికీ కొనలేము. అందుకనే నా మాట విని బంగారం కొనుక్కోవడానికి మనము సేవింగ్స్ అనేవి ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్నదైతే ఈ వీడియో అయితే ఒక్కసారి చూసేయండి. చిన్న వీడియోనే, 5 మినిట్స్ వీడియోనే.